హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరికైతే రేషన్ కార్డు ఉందో సో వాళ్ళకు వచ్చేసి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్స్ ఉన్నా కూడా, బ్యాంకింగ్ రిలేటెడ్, పీఎఫ్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి కూటమి ప్రభుత్వం తాజాగా మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ రేషన్ సరుకుల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉంటుందో నెలలో ఏకంగా ఫిఫ్టీన్ డేస్ మనకి కొనసాగించాలనేసి ప్రకటించడం అయితే జరిగిందండి. ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అయితే మనము ఫిఫ్టీన్ డేస్ లోపు ఎప్పుడైనా వెళ్ళేసి మనం రేషన్ సరుకులు అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే వృద్ధులు కానివ్వండి, దివ్యాంగులు కానివ్వండి, సో వీళ్ళకు వచ్చేసి డీలర్లు మాత్రం వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి రేషన్ సరుకులను అయితే పంపిణీ చేయాలని ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి అప్డేట్ అనే అనుకోవాలి. అంతేకాకుండా ఎవరైతే రేషన్ బియ్యం వద్దన్న వారికి వాటికి సరిపడా కందిపప్పు కానివ్వండి, మంచి నూనె కానివ్వండి, వేరే ఏదైనా నిత్యావసర సరుకులు సరఫరా చేయాలనేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే రేషన్ బియ్యము తీసుకుంటారు, కాకపోతే అది యూజ్ చేయకుండా వేరే వాళ్లకు అమ్మడం కానీ అలా చేస్తుంటారు కదా. సో అలాంటి ప్రాబ్లం ఉండకూడదన్న ఉద్దేశంతో ఎంతైతే మనకు రేషన్ బియ్యం ఇస్తున్నారో సో ఆ అమౌంట్కి సరిపడా వేరే వస్తువులు లైక్ కందిపప్పు కానివ్వండి, మంచి నూనె కానివ్వండి, సో ఇట్లాంటివి అయితే అందజేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో ఈ వీటి వల్ల ఏంటంటే మనకు ఎక్కువగా రేషన్ బియ్యం కాదన్న వారికి ఈ సరుకులు ఇవ్వడం వల్ల రేషన్ బియ్యం కూడా వృధా కాకుండా ఉంటుంది కాబట్టి సో ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. So this is a information అండి. ఎందుకంటే రేషన్ బియ్యము బ్లాక్ మార్కెట్కు వెళ్లకుండా చేసేందుకు మాత్రమే ఈ డెసిషన్ అయితే తీసుకున్నారు. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే ఇస్తూ ఉంటాను. సో ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. సో ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Once again bye అండి.